కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తే మాలాంటి యువత అందరికీ ఉపాధి కలిగేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఈరోజు ఉద్యోగాలు కావాలంటే కువైట్కో, దుబాయ్కో, లేకపోతే ఇంకో చోటుకో ఇంకో చోటుకో పోయి పనిచేసుకోవాలా. కానీ స్థానికంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి పనిచేసుకునేదానికి ఒక చిన్న ఉద్యోగం కూడా లేకపోవడం చాలా బాధాకరమైన విషయం.
ఏమి ఇస్తున్నాడు? అందరికీ అన్ని పెంచేస్తున్నాడు. పేదోళ్ళు అసలు మధ్యతరగతులు ఎంత అల్లాడిపోతున్నారు. అసలు మందు ఎంత చీప్ మందు అమ్మి అందరి ఇండ్లలో ఎంత ప్రాబ్లం అవుతుందో. ఏమి ఇస్తున్నారు స్టోర్లో? ఏమి ఇయ్యట్లా. ఆడొచ్చినా అసలు ఈసారి వాడు రాకూడదు అసలు.
ఈరోజు జగన్ పాలనలో పేదలు మరీ నిరుపేదలు అయిపోతున్నారు. ఇసుక మీద వాళ్ళు చేస్తున్న దందాలు అంతా ఎంతగా ఇసుకని బంగారంలా చూపించేశారు. వాహన మిత్ర అని చెప్పి ఆటోలకి డబ్బులు ఇస్తున్నాడు, తీసుకోవడానికి బాగానే ఉంది. తీసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళే పోలీసు వాళ్ళని పంపించి బ్రేక్ లైసెన్స్ కింద లేదని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. రోడ్లు చూస్తే చాలా చండాలంగా ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి మనకు వచ్చి ఏం చేశాడు? అంతా నష్టమే తప్ప లాభం ఏం లేదు. ప్రతి మనిషి కూడా ఇంటింటికి గోరుమని ఏడుస్తున్నారు. ఎందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అనేలా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడా అనేలా చేస్తున్నారు. దిగాలి జగన్మోహన్ రెడ్డి, దయచేసి దిగిపోవాలి.
జగన్మోహన్ రెడ్డి ఇల్లులు ఇస్తామన్నారు, ఇల్లులు పేదోళ్ళకి ఇవ్వలేదు, ఉన్నోళ్ళకే ఇస్తాను. ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఏడు చేస్తాను, నాగేసుకుంటాను. రాజకీయ నాయకులు పేదోళ్ళు తేజమానికి పిలుస్తాను, మీకు ఇచ్చామమ్మని చెప్తాను, అక్కడ ఇవ్వడం జరగలేదు. పేదోళ్ళు గోలు గోలుమని ఏడుస్తాను, ఉన్నోళ్ళకే పెడతాను.
2024లో ఎలక్షన్ ఎప్పుడు వస్తుందనేసి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. నీ పతనం ఆ రోజు ఇసుకలు ఆపిన మాలాంటి కూలోళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టావు. ఒక ప్లంబర్కి ఉన్నదా, ఒక తాపి పనికి ఉన్నదా, ఎవరికి ఉన్నదా పని?
నిత్యావసర పప్పులు ఉప్పులు అన్నీ పెరిగిపోయినాయి. ఒకటి రెండు వాటర్ మొత్తం అన్నీ పెరిగిపోయినాయి. ఒకటి పెరిగింది పెట్రోల్ పక్క రాష్ట్రాల్లో 90 రూపాయలు ఉంది, మన రాష్ట్రానికి వచ్చిన తర్వాత 100 రూపాయలు అయిపోయింది. దాన్ని 90 రూపాయలు ఉంది, పూర్తి తగ్గించేస్తున్నాను. 110 రూపాయలు 111 రూపాయలు అయిపోయిందండి. టౌన్లోకి వెళ్ళి రావాలంటే 100 రూపాయలు పెట్రోల్ అవుతుందండి. పనులు లేవు, పాటలు లేవు, దానికి మళ్ళీ 100 రూపాయలు ఎట్టి మేపాలి దాన్ని. మళ్ళీని అడుగు తిన్నమేనండి జగన్ వస్తే మళ్ళీని.
రాష్ట్రానికి గుండెకాయ లాంటి అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసిన నికృష్టుడు, పాపిష్టి దగాకోరు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి.
హైకోర్టు తెస్తా అని చెప్పి న్యాయవాదులకైతేనేమి, ప్రజలకైతేనేమి, ఎవరికైతేనేమి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఇంతవరకు ఒక ఇటుక పెట్టిన పరిస్థితి కూడా లేదు. ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక పరిశ్రమ లేదు, ఒక యువతకు ఉపాధి లేదు.
నువ్వేదో కక్ష సాధింపు కోసం ముఖ్యమంత్రి అయినట్టుందే కానీ పాలన చేసేదానికి వచ్చినట్టుగా కనిపించలేదు. ఇటువంటి ముఖ్యమంత్రి నిన్ను నమ్మి దళితులంతా అధోగతి పాలైపోయి ఈరోజు నిన్ను ఒకవైపున కుడివైపున దళితులు, ఎడం వైపున మరి మైనార్టీలు నిన్ను మోశారు. కానీ వాళ్ళందరినీ కూడా నువ్వు ఎలా చూస్తున్నావంటే పూసుకు పుల్లల కన్నా అన్యాయంగా చూసి ఎక్కడ చూస్తే కూడా సభల్లో కావచ్చు, కుర్చీలు ఎక్కడైనా ఎస్సీలు కూర్చుంటే కిందికి వెళ్ళమని చెప్తావు, ఎస్సీలు ఉంటే నీ దగ్గర చేతులు కట్టుకుని నిలబడాలంటావు. ఏంటిది అన్యాయము?
నమస్కారం, prathidwaniకి స్వాగతం. ప్రతి వ్యక్తికి సంస్కారం, హుందాతనం అవసరం. కోట్లాది మందికి నేతృత్వం వహించే పదవిలో ఉండేవారికి ఆ కనీస అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి పెద్ద. సీఎం కుర్చీలో కూర్చునే వ్యక్తి ప్రవర్తన, మాట తీరు, స్వభావం, వ్యక్తిగత ప్రతిష్ట వీటన్నింటిపై రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సీఎం కావడం కోసం జగన్ ఏమేం చెప్పారు? సీఎం అయ్యాక ఏం చేశారు? ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తిలా నడుచుకుంటున్నారా? మరోసారి ఆ కుర్చీలో కూర్చునే అర్హత జగన్కు ఉందా? ఈ ఐదేళ్ల అనుభవాలు ఏం చెబుతున్నాయి? ఈ అంశాలపై చర్చించడానికి మనతో ఇద్దరు విశ్లేషకులు ఉన్నారు. నూర్ మహమ్మద్ గారు రాజకీయ విశ్లేషకులు, అలాగే ఆర్ సాయికృష్ణ గారు ఏపీ పరిరక్షణ సమితి యూత్ వింగ్ అధ్యక్షులు. చర్చలోకి వెళ్లే ముందు రాష్ట్ర ముఖ్యమంత్రిని కాల్చి చంపండి అంటూ హింసను ప్రేరేపించిన ఒకప్పటి జగన్ మాటలను ఇప్పుడు చూద్దాం.
సానుభూతి కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులను చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
నూర్ మహమ్మద్ గారు, చంద్రబాబు గురించి జగన్ ఏమన్నారో విన్నారు కదా. అలా హింసను ప్రేరేపించే అలాగే నాలుగుపై అదుపు లేని వ్యక్తి ఆయన చేతిలో అధికారం పెట్టడం వల్ల ఈ ఐదేళ్లలో ఏం జరిగింది?
ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టినటువంటి ఈ విధ్వంసకర 5 ఏళ్ల పాలన చంద్రబాబు నాయుడు గారి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఒక పెద్ద మనిషి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు. అదేవిధంగా టీడీపీ కార్యాలయాల మీద దాడి చేశారు. గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి అనేక మంది, కొల్లు రవీంద్ర కావచ్చు, అదేవిధంగా దేవినేని ఉమా గారు కావచ్చు, వీళ్ళందరి ఇళ్ల మీద అటాకులు చేసి అర్ధరాత్రులు వెళ్ళి పోలీసులతో విధ్వంసం సృష్టించి ఈ 5 ఏళ్ల పరిపాలనలో పూర్తిగా రౌడీ రాజ్యాన్ని ఒక రకంగా మనందరం అంటున్నాం, అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాను. కానీ ఈ 5 ఏళ్ల పరిపాలనలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వాళ్ళ తాత బుద్ధులని ఆ ఊరు చుట్టుపక్కల వాళ్ళంతా అంటారు. అంటే రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అనేసి చాలా సుస్పష్టంగా ఆయన ప్రకటించారు, అదే విధంగా మాట్లాడారు. అందుకోసం ఈ 5 ఏళ్ల పరిపాలన పూర్తిగా విధ్వంసకర పరిపాలన మనం కల్లారా చూసాం. అందుకోసం ఈ జగన్ ప్రభుత్వం ఇంకా చార్లు ఆయన చెప్పినటువంటి ఒక్కసారి ఛాన్స్, ఒక్కసారి ఛాన్స్ అన్నారు. ఈ ఒక్కసారి ఛాన్స్ ఇస్తే ఓ 20-25 ఏళ్ల వెనక్కి నెట్టేసినటువంటి ప్రభుత్వం స్వేచ్ఛగా మన ఆంధ్రప్రదేశ్ లో మన పౌరులు ఉండడానికి కూడా అవకాశం లేనటువంటి అనేక అరాచకాలు అటు పులివెందుల నుంచి మొదలు పెడితే అమరావతి దాకా, అమరావతి నుంచి మొదలు పెడితే విశాఖపట్నం దాకా, ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా అన్ని కేంద్రాల్లోనూ అన్ని నియోజకవర్గాల్లోనూ అరాచకాలకు అడ్డే లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది.
పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంపై పదే పదే సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు చూద్దాం.
శాశ్వతంగా దత్తపుత్రుడి ఇల్లు
హైదరాబాద్లోనే ఆ ఇంట్లో ఇల్లాలు మాత్రం ప్రతి 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు మారిపోతూ ఉంటారు. ఒకసారి లోకల్, ఒకసారి నేషనల్, మరోసారి ఇంటర్నేషనల్. మరి తర్వాత ఎక్కడికి పోతాడో? ఆడవాళ్ళన్నా పెళ్ళిళ్ళ వ్యవస్థ అన్నా ఈ పెద్ద మనిషికి ఉన్న గౌరవం ఏమిటి అన్నది ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
సాయికృష్ణ గారు, సీఎం పదవిలో ఉన్న వ్యక్తి మహిళల గురించి అలాగే ఇతరుల కుటుంబ సభ్యుల వ్యవహారాల గురించి మాట్లాడేటప్పుడు సంస్కారం అనేది చాలా ముఖ్యమైన విషయం. అసలు జగన్ మాట్లాడిన తీరు సంస్కారవంతంగా ఉందని భావిస్తున్నారా?
రాజకీయాల్ని వ్యక్తిగత జీవితంతో ముడిపెట్టి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఈ ముఖ్యమంత్రి గారు ఇటువంటి మాటలు మాట్లాడటం చాలా హేయమైన విషయంగా భావిస్తూ ఉన్నాం. తన తల్లి చెల్లి రోడ్డు మీద తిరిగి తన యొక్క పార్టీని నిలబెడితే ఈరోజు సొంత తల్లికి చెల్లెళ్ళకు న్యాయం చేయలేని ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ తను డిఫేమ్ చేసే విధంగా ముందుకెళ్ళటం అనేది చాలా ఖండించదగ్గ విషయం అండి. గోరంట్ల మాధవ్ గారు కావచ్చు, అవంతి శ్రీనివాసరావు గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, తాము ఏ విధంగా గతంలో మహిళల పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తూ జుగుత్సాకరంగా సభ్య సమాజాన్ని తలదించుకునే విధంగా చేసిన పనులు కానివ్వండి, చేసిన వ్యాఖ్యలు, చేసిన వీడియోలు చూసుకుంటూ ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళా లోకం తలదించుకుంటూ ఉంది.
ఏపీకి ప్రత్యేక హోదాపై ప్రజలకు జగన్ నాడు ఎలా వాగ్దానాలు చేశారో చూద్దాం.
ప్రత్యక్షంగాను పరోక్షంగాను చంద్రబాబు నాయుడు దగ్గరుండి ప్రత్యేక హోదాను కూనీ చేసే ప్రయత్నం చేస్తా ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా దేవుడు కూడా క్షమించడు. ఖచ్చితంగా బంగాళాఖాతంలో కలిపే రోజు కూడా త్వరలోనే ఉందని చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా హెచ్చరిస్తా ఉన్నా.
ఒక్కసారి 25కి 25 మంది ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క తాటి మీద నిలబడగలిగితే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పి నినాదం అందుకుంటే, నువ్వు ప్రత్యేక హోదాకు ఆంధ్ర రాష్ట్రానికి సంతకం పెట్టు, ఆ తర్వాత మేము మద్దతిస్తాము అని చెప్పి ఒక్క నినాదం అందుకుంటాం.
నూర్ మహమ్మద్ గారు, తాను సింహాన్నని సింగిల్గా వస్తానని డప్పు కొట్టుకునే జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ విషయంలో ఏం చేశారు?
ఇది 100% పచ్చి మోసం దగా. ఎందుకంటే హోదా సాధిస్తే 23 మంది ఎంపీలు ఇస్తే నేను సాధిస్తానన్నారు. కానీ ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్కసారైనా ఆంధ్రప్రదేశ్ ప్రజానికంతో ఒక్క పోరాటమైనా చేసింది ఈ ప్రభుత్వం. లేదా ఢిల్లీకి వెళ్ళి మన ఎంపీలు ప్రత్యేక హోదా కావాలని ఒక్కసారైనా పార్లమెంటు ముందు కానీ లేదా జంతర్ మంతర్ ముందు అయినా ఒక్కసారైనా ఆందోళన చేశారా అనేసి మనం ప్రశ్నిస్తే, గతంలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్నప్పుడు ఆయన ప్రత్యేక హోదా కోసం దీక్షలు చేశారు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత హోదా గురించి మర్చిపోయినటువంటి పరిస్థితి. అంటే ఈ రోజు మాట మారుస్తారు అనడానికి ఆయన ఎన్నికల ముందు కానీ ఆ తర్వాత కానీ మాట తప్పం మడమ తప్పం అని ఒక నినాదం ఆయనకు బ్రాండ్ గా ఉంది. ఈ రోజు ప్రత్యేక హోదా విషయంలో మాట తప్పం మడమ తిప్పం అనేది ఆయనకి అర్హత లేదు ఆ పదం వాడడానికని ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజలు ఈరోజు నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంలో అనేక సార్లు బిల్లుల విషయంలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ఎంపీలు నికరంగా నిలబడగలిగి పోరాడగలిగింటే ప్రత్యేక హోదా వచ్చే అవకాశం ఉంది. కానీ 23 మంది ఎంపీలు గంగిరెద్దులాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి నిస్సిగ్గుగా మద్దతు తెలియజేశారు తప్ప ఒక్క రోజు కూడా ప్రత్యేక హోదా అడిగిన పాపన పోలేదు.
రాష్ట్రంలో సగభాగం ఉన్న మహిళలకు జగన్ ఎలా ఆశలు కల్పించారో విందాం.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం. తాగాలనుకుంటే 5 స్టార్ హోటల్ తాగినా పర్వాలేదు, కానీ మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.
సాయికృష్ణ గారు, మద్య నిషేధంపై ప్రతిపక్ష నేతగా జగన్ ఇచ్చిన హామీ ఇది. ఈ 5 ఏళ్లలో మద్య నిషేధం కోసం ఏం చేశారు? ఇలాంటి వ్యక్తిని మహిళలు మరోసారి నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా?
గడిచిన 56 నెలల కాలంలో అధికారంలోకి వచ్చిన వెంటనే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తారన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పారండి? నేను దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా, 5 స్టార్ హోటళ్ళకే ఈ మద్యాన్ని పరిమితం చేస్తా, 2019 నుండి 2023 వరకు దశల వారీగా మద్యపాన నిషేధం చేసుకుంటూ 2024లో సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు వేయడానికి మహిళా మండలి ముందుకు వస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో కేవలం సంవత్సరానికి 6,000 కోట్ల మద్యం మీద ఆదాయం వస్తే ఇప్పుడు 30,000 కోట్ల రూపాయల సంవత్సరానికి ఆదాయం రావాలని టార్గెట్ పెట్టుకొని మరి పనిచేస్తూ పొరపాటును కూడా ఓటు వేయని పరిస్థితి చూస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఆ రోజు చెప్పిన మాట ఏంటి, ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటని చెప్పి మహిళలు ఎక్కడికి వెళ్ళినా ప్రశ్నిస్తూ ఉన్నారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకొని మరి బయటికి వెళ్తున్నారంటే తను ఎంత అభద్రతా భావన అర్థమవుతూ ఉంది.
రాజధానిపై జగన్ చెప్పిన తీయని మాటలు ఒకసారి చూడండి.
విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్, కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? కారణం మన రాష్ట్రం ఇప్పటికే 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. 13 జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం. ఇవాళ కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నది ఒకటే అధ్యక్ష, క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం 30,000 ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి అని చెప్పి మొదటి నుంచి కూడా మేము మొత్తుకొని చెప్తా ఉన్నాం.
నూర్ మొహమ్మద్ గారు, రాజధాని విషయంలో ఇంత దారుణంగా మోసం చేసిన వ్యక్తికి అసలు విశ్వసనీయత అనే పదాన్ని పేరెత్తడానికి అవకాశం ఉందా, అర్హత ఉందంటారా?
విశ్వసనీయత గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి కాదు కదా, ఆ విశ్వసనీయత అనే పదం కూడా సిగ్గుపడుతుంది. ఎందుకంటే మనం ఏదో అమరావతి రైతులకే కాదండి, సొంత రక్తం పంచుకొని పుట్టినటువంటి చెల్లి గురించి లేదా ఆ తల్లి కూడా బాధపడే జగన్మోహన్ రెడ్డి గారి మదర్ ఎవరైతే అమ్మగారు ఉన్నారో ఆమె కూడా బాధపడుతుంది. ఆమెతో పాటు రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలు బాధపడుతున్నారు. ఆ పదమే సిగ్గుపడే పరిస్థితి వదిలేయండి. రెండో విషయం, అమరావతి విషయంలో ఆయనతో పాటు ఆ పార్టీ రాజకీయంలో ఉన్నటువంటి చాలా మంది బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, సజ్జల గారు కావచ్చు, చాలా సభల్లో ఇదే మాట్లాడారు. మూడు ముక్కలాట మొదలు పెట్టిన తర్వాత ఆ విశాఖ ప్రజలు కూడా ఏం నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. విశాఖలో ఉగాదికి లేదా దసరాకి, మళ్ళీ దీపావళికి, ఇలా 3 సంవత్సరాలు 3 ముక్కలాటతో 3 పండగల పేరుతో విశాఖ ప్రజల్ని వంచాడు, ఉత్తరాంధ్ర ప్రజల్ని వంచాడు, అమరావతి ప్రజల్ని నీళ్లు లేకుండా గొంతు కోసేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకోసం అమరావతి రాజధాని అనేది ఎవరైతే అక్కడ ఉన్నటువంటి కొంత సామాజిక తరగతిని చూసుకొని అక్కడ రాజధాని ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ ఏమైపోయినా పర్లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మరింత ఆర్థిక వనరులను దెబ్బతీయాలి, ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా పోయినా పర్లేదు అనేసి మొత్తానికి అటు ఉత్తరాంధ్రకి ఏ విధంగా మోసం చేశారో ఇటు రాయలసీమ జిల్లాలకు అంతకంటే మోసం చేశారు. న్యాయ రాజధాని అని చాలా ఊకదంపు ఉపన్యాసాలు కర్నూలులో వచ్చి చెప్పాడు. ఈరోజు న్యాయ రాజధాని ఎక్కడుందండి? ఈ 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం చేసింది ఏమిటి? ఏ ఒక్క చిన్న కర్నూలులో కోర్టు పెడతానని చాలా స్పష్టంగా చెప్పారు. కనీసం దాని నుంచి ఒక్క లేఖైనా ముఖ్యమంత్రిగా ఈరోజు సుప్రీంకోర్టుకు పంపించినటువంటి దాఖలాలు మనకు కనపడవు. అంటే ఈ ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో, 3 ముక్కలాట పేరుతో 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వంచించడం తప్ప ఒక్క అడుగు కూడా ముందుకు వేయనటువంటి పరిస్థితి. ఈరోజు కట్టినటువంటి భవనాల్ని ఈరోజు సచివాలయాలను తాకట్టు పెట్టుకుంటున్నారు, లేదా ఐఏఎస్ ఐపీఎస్ భవనాల్ని తాకట్టు ఎలా పెట్టాలో ప్రయత్నం చేస్తున్నారు. ఆ వనరుల్ని వాడుకోవడానికి, దాన్ని కొల్లగొట్టడానికి, దాని విధ్వంసానికి మరింత ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రయత్నం అంటూ చేసింది అభివృద్ధికి మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేసిన పాపాన పోలేదు. రెండో విధంగా కేంద్రం నుంచి అమరావతి అభివృద్ధికి రావాల్సినటువంటి నిధులు ఈరోజు అడిగినటువంటి పాపాన పోలేదు, కేంద్రం ఇచ్చినటువంటి దాఖలాలు కనపడట్లేదు. అంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, రాజధాని ఈరోజు అంధకారంలో నెట్టేసిన పరిస్థితిని మనం చూడొచ్చండి.
యువతకు నాడు జగన్ ఇచ్చిన హామీలను ఒకసారి చూద్దాం.
గవర్నమెంట్లో ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు ఒకేసారి రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ప్రతి సంవత్సరం జనవరి 1 వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగాల క్యాలెండర్ను కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా విడుదల చేస్తామని చెప్పి కూడా ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నాం.
సాయికృష్ణ గారు, యువజన నాయకుడిగా చెప్పండి, ఉద్యోగ ఖాళీలు అలాగే భర్తీ పైన జగన్ తన వాగ్దానాన్ని ఏమాత్రమైనా నిలబెట్టుకున్నారా?
మన ప్రభుత్వం రాగానే ప్రభుత్వ శాఖల్లో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మనం అన్నీ భర్తీ చేస్తాం. అలాగే ప్రభుత్వం చేయబోయే కాంట్రాక్ట్ పనుల్లో యువతకు భాగస్వామ్యం కల్పిస్తాం, యువతను కాంట్రాక్టర్లుగా తీర్చిదిద్దుతాం అన్నారు. అలాగే ప్రతి ఏటా జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. 5 జనవరిలు అయిపోతున్నాయి. ఇక్కడ కేవలం ఒక 10,140 పోస్టులే ఇచ్చి తూతూ మంత్రంగా చేతులు దులుపుకున్న పరిస్థితి, అవి కూడా ఇంతవరకు భర్తీ చేయలేదు. అలాగే ప్రతి ఏటా మెగా డిఎస్సి నిర్వహిస్తా ఉన్నారు. ఈ విధంగా నోటికి ఏదొస్తే హామీ ఇచ్చి ఈరోజు ఆ హామీల్ని నెరవేర్చంది కాక యువతను కించపరిచే విధంగా మాట్లాడటం అడిగితే ప్రశ్నలు అడిగి ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, అరెస్టులు చేపించడం, ఇబ్బందులు పెట్టిన పరిస్థితి మనం చూసాం. గత ప్రభుత్వం 17,591 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తే మేము అధికారంలోకి వచ్చాక 23,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు, మెగా డిఎస్సీలు ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 6,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తామని మన బొత్స గారు చెప్పారు. వీళ్ళు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయి ఎంతోమంది ఇంట్లో వాళ్ళకి భారమే ఆత్మహత్యలు చేసుకున్న మాట వాస్తవం కాదా? అలాగే ఎంతోమంది ఇంకా మనకు అవకాశం లేదని చెప్పి ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్నుకుంటూ పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు తరలి వెళ్ళిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళందరినీ కాపాడగలసింది కాక ఈరోజు చూసుకుంటామంటే గ్రూప్ 1లో కేవలం 90 పోస్టులే భర్తీ చేయడం జరిగింది. నిన్న చూసుకుంటేనండి ఫారెస్ట్ శాఖ అయితే ఉందో దాంట్లో కేవలం 36 పోస్టులు ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్నికల స్టంట్లో భాగంగా యువజన విద్యార్థి నిరుద్యోగ లోకం పొరపాటును కూడా ఈ ప్రభుత్వాన్ని విశ్వసించే పనిలో లేరు. బై బై చెప్పడానికి సిద్ధమయ్యారు.
ఉద్యోగుల ఓట్ల కోసం జగన్ నాడు చేసిన ప్రకటనను ఒకసారి విందాం.
మీరు అడుగుతా ఉన్న సిపిఎస్ను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వారం రోజుల లోపలనే సంతకాలు పెట్టి మీకు ఇస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇచ్చి చెప్తా ఉన్నా.
నూర్ మొహమ్మద్ గారు, సిపిఎస్ రద్దుపైన జగన్ మాటలు విన్నారు కదా, మళ్ళీ ఉద్యోగులు జగన్కు ఓటేసే అవకాశం ఉందా?
100కు 100% ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాధారణ ఉద్యోగి నుంచి ప్రభుత్వంలో ఉన్న పెద్ద ఉద్యోగం వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అర్థమైపోయింది ప్రభుత్వ వ్యవహారం. Not only CPS అండి, సిపిఎస్ ని 5 ఏళ్ళు వంచిచ్చేశారు, కమిటీ పేరుతో కాలయాపన చేశారు, అన్ని చేశారు. చివరికి నేను ఇవ్వలేను అని తేల్చుకున్నారు. తేల్చుకొని ఏం చేశారు, జీపీఎస్ అని కొత్త పథకాన్ని నేను ప్రవేశపెడతాను, ఇది పెన్షన్ జీపీఎస్ సిపిఎస్ ని ఓపీఎస్ కాకుండా జీపీఎస్ అని చెప్పారు. ఈ జీపీఎస్ ఈ ప్రభుత్వానికే గ్యారంటీ లేదు, ఈ ఉద్యోగాలు గ్యారంటీ పెన్షన్ ఈ ప్రభుత్వం ఇస్తుంది అనడంలో అర్థమే లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వం సిపిఎస్ లో వంచించి ఉద్యోగులు ఓట్లు వేయించుకొని ఈరోజు మోసం చేశాడు అనేది అందరికీ అర్థమైపోయింది. ఆ తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేస్తానన్నారు. మొన్న కూడా ప్రకటించారు కొంతమంది రెగ్యులరైజేషన్ విషయంలో కాంట్రాక్ట్ కి అవుట్ సోర్సింగ్ కి తేడా లేదు, ఈ తేడా ఏముందో చెప్పండి అని అసెంబ్లీలో చాలా గట్టిగా మాట్లాడారు. కానీ ఈరోజు కేవలం కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని, అది కూడా 2,500 మందిని ఈరోజు రెగ్యులరైజ్ చేయడానికి ప్రక్రియ కొనసాగుతుంది. దాదాపు 2.5 లక్షల మంది అవుట్ సోర్సింగ్ లో ఈరోజు రాష్ట్రంలో వెట్టి చాకరీ ఈ ప్రభుత్వం చేయించుకుంటుంది. సమయానికి జీతం లేదు. కనీసం ప్రభుత్వంగా ఏర్పాటు ఆప్కాస్ సంస్థ కూడా ఈపీఎఫ్ సమయానికి కట్టట్లేదని అనేక కంప్లైంట్లు ఈపీఎఫ్ మీద ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆప్కాస్ లో కూడా ఈరోజు ప్రభుత్వం కాంట్రాక్టర్లందరినీ తొలగించి ఆ ఆప్కాస్ కూడా ఈరోజు ఆప్కాస్ కొనసాగుతుంది. అదే విధంగా ప్యారలల్ గా ప్రైవేట్ కాంట్రాక్టర్లు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. మనం పరిశీలిస్తే ఆప్కాస్ ఆఫీస్ ఎక్కడుంది? ఈరోజు ఆర్టీసీ భవన్ లో ఉంటుంది. ఆర్టీసీ భవన్ లో ఉంటున్నటువంటి ఆప్కాస్ సంస్థలో ఆ ఆర్టీసీలో పనిచేసే దాదాపు 1 లక్ష, 1.5 లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ రోజు ప్రైవేట్ కాంట్రాక్టర్ల దగ్గరే ఉన్నారు. వాళ్ళ ఆప్కాస్ లో రారు.
చాలా సంస్థల్లో ఈ రోజుకి ప్రైవేట్ కాంట్రాక్టర్లు. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కాంట్రాక్టర్ ఉంటే వాడు కొనసాగుతాడు, లేదా ఇతరులు ఉంటే తీసేసి ఆప్కాస్ కింద పెట్టుకునే పరిస్థితి మనం పరిశీలించాం. అంటే ఈ 5 ఏళ్ల కాలంలో ఆయన పర్మనెంట్ చేస్తానని చెప్పిన పెద్ద మనిషి చేసింది ఏంటంటే ఆప్కాస్ పెట్టి వంచడం. రెండోది పిఆర్సీ విషయంలో 44% గత ప్రభుత్వం పిఆర్సీ అమలు చేస్తే మీరు ఎంత పెద్ద పోరాటం జరిగిందో చూశాం. బిఆర్టీఎస్ రోడ్డు దద్దరిల్లేలాగా పోలీసులు ఉద్యోగుల్ని ఎంత రాకుండా అరికట్టినా లక్షల మంది బిఆర్టీఎస్ రోడ్డుకు వస్తే పోరాటం నిర్వహిస్తే చివరికి గత్యంతరం లేక ఈ ప్రభుత్వం ఇంకా సాధ్యం కాదు, ఈ పోరాటాన్ని అణచడం నాతో కాదని 27% ముష్టేసినట్లు పిఆర్సీ ఇచ్చేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. రెండో వైపు నేను లక్షల ఉద్యోగాలు లక్షల ఉద్యోగాలు ఇచ్చానంటారు, కానీ లక్షల ఉద్యోగాలు ఏవి అని నేను చాలా చోట్ల పరిశీలించా. ఏమంటే ఆర్టీసీ ఉన్న సంస్థని ఈరోజు ప్రభుత్వంలో విలీనం చేశారు. విలీనం చేసిన 1.5 లక్షల మంది ఉద్యోగులు వాళ్ళు ఎప్పుడో నియామకాలు అయ్యారు, వాళ్ళు ప్రభుత్వ రంగ సంస్థలో నియామకం అయ్యారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ లక్ష ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చానని చెప్పుకుంటున్నటువంటి అబద్ధపు ప్రచారం చేసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం వెనకాడట్లేదు అనేది మనకు కనపడుతున్నది. అంటే మొత్తంగా మనం పరిశీలిస్తే ఈరోజు వాలంటరీ ఉద్యోగాలు కూడా ఉద్యోగులుగా చెప్పుకుంటున్నారు, పీఈడీలు, అదేవిధంగా అనేక రకాల ఉన్నత విద్య చదువుకున్న అనేక మంది ఈరోజు ఇది ఉద్యోగాలు ఉద్యోగాలు కాదు, వాళ్ళని వంచించి ఎటువంటి ప్రయోజనం లేనటువంటి ఈ 5,000కి వెట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ ప్రభుత్వానికి ఓటు వేయరు అని మాత్రం స్పష్టం చేయవచ్చు.
సరే నూరు గారు, పోలీసు వ్యవస్థ గురించి జగన్ వల్లించిన ఆదర్శాలను ఆయన మాటల్లోనే చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారు సర్కారులో పనిచేస్తా ఉన్న కొంతమంది పోలీసులకు కూడా చెప్తా ఉన్నా, జీతాలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు కాదు, జీతాలు ఇచ్చేది ప్రభుత్వం. సెల్యూట్ కొట్టవలసింది పోలీసుల టోపీల మీద ఉన్న 3 సింహాలకు సెల్యూట్ కొట్టాలి. కానీ ఆ సింహాల వెనకల ఉన్న గుంతనక్కలకు కాదు సెల్యూట్ కొట్టవలసింది పోలీసులు. ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారు సర్కార్ సాగదు. అందరి మీద యాక్షన్ తీసుకుంటాం, తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు చెప్తా ఉన్నా.
సాయికృష్ణ గారు, పోలీసులు ఎలా ఉండాలో జగన్ చెప్పిన మాటలు ఇవి. ఆయన సీఎం అయ్యాక ఇదే పోలీసు వ్యవస్థను ఏం చేశారు?
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి పోలీసులను అధికార పార్టీకి చుట్టాలుగా మార్చుకున్నారు. చట్టం అధికార పార్టీ చెప్పు చేతుల్లో చుట్టంగా మారిపోయి నలిగిపోయిన పరిస్థితి ఈ ఐదేళ్ల కాలంలో చూసాం. అలాగే సిఐడి వ్యవస్థ ఒక ప్రైవేట్ సైన్యంలాగా ముఖ్యమంత్రి కోసం ఏ విధంగా అయితే పనిచేస్తారో అట్లా పనిచేసి ఈరోజు కేవలం ప్రతిపక్ష నాయకులను, ప్రజా సంఘాలను, పౌర సంఘాలను అణిచివేయటానికి పోలీసు వ్యవస్థని అడ్డంగా వాడుకున్న పరిస్థితి మనం చూసాం. ఎవరన్నా దాడులు జరిగినాయనో, లూటీలు జరిగినాయనో, ఇబ్బందులు పడ్డామనో కనుక పోలీస్ స్టేషన్ ఆశ్రయించి పోలీసులు న్యాయం కోసం చట్టాన్ని ఆశ్రయిస్తే అవతల వాళ్ళు కనుక పొరపాటున అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారంటే అక్కడ బాధితులే నిందితులుగా చేరిపోయి A1గా చేరుతున్న పరిస్థితి. నేను పెట్టని పోస్టు పైన పెట్టినట్టు క్రియేట్ చేసి గతంలో సిఐడి వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలిసిన విషయమే. గంజాయిని, డ్రగ్స్ని కంట్రోల్ చేసే వ్యవస్థ కూడా అధికార పార్టీ నాయకుల మామూళ్ళకి అలవాటు పడిపోయి నిద్రపోతూ ఉన్నారు.
ఎలక్షన్ మేనిఫెస్టోపై జగన్ ఆ రోజు ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం రావాలి, విలువలతో కూడిన రాజకీయాలు రావాలి. ఒక రాజకీయ నాయకుడు ఫలానిది చేస్తాను అని చెప్పి మైకు పట్టుకొని చెప్పి మేనిఫెస్టోలో అది పెట్టి ప్రజలను ఓటడిగి గెలిచి ఆ తర్వాత ఆ రాజకీయ నాయకుడు ఆ పనులు చేయకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి.
నూర్ మహమ్మద్ గారు, జగన్ ఏమన్నారో చూశాం కదా. మరోసారి ఇలాంటి వ్యక్తికి సీఎం చేసేందుకు జనం సిద్ధంగా ఉన్నారా?
జగన్ పరిపాలన గురించి డైరెక్ట్ గా ఒక్క మాటలే చెప్తే ఇక చాలనైనా ఈ ప్రభుత్వం ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలి అన్నారు, ఒక్కసారి ఇచ్చేసాము. మొత్తం విధ్వంసానికి, ఇచ్చినటువంటి హామీలు తుంగలో దొక్కడానికి, అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ అంధకారంలో నెట్టడానికి ఈ 5 ఏళ్ళు నీకు సరిపోతాయి, మళ్ళీ జగన్ కావాలి, మా నమ్మకం నువ్వే జగన్ అని ఏదైతే వైఎస్ఆర్ నాయకులు తెచ్చి స్టిక్కర్లు అంటిస్తున్నారో అట్లా వీళ్ళు అంటించి పక్క పోయిన వెంటనే గుంజేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతున్నది. ఇదే చివరి అవకాశం, మళ్ళీ జగన్ ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ అధికారంలో రావడానికి ఎటువంటి అవకాశం లేదనేది సుస్పష్టం.
నవరత్నాలు ఇస్తూ అందరినీ ఉద్ధరిస్తున్నామని మోసం చేస్తున్నటువంటి జగన్ ప్రభుత్వం పోలవరం, ప్రత్యేక హోదా, రాజధాని, సిపిఎస్ సహా ముఖ్యమైన హామీల విషయంలో ప్రజలందరినీ తీవ్రంగా మోసం చేసిందని, ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ప్రజలు ఏమాత్రం సిద్ధంగా లేరని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాళ prathidwani.